Repe sanivaram. రేపు sanivaram అలానే శని trayadhasi కూడా. sanivaram శని trayadhasi అంటే శివుడికి అలానే విష్ణుమూర్తికి అదేవిధంగా వెంకటేశ్వర స్వామివారికి శని భగవానునికి కూడా ఎంతో ఇష్టమైనటువంటి రోజు. రేపు ఎవరైతే snanam chese nitilo కేవలం ఇవి కలుపుకొని చేస్తారో వారి యొక్క జన్మ దరిద్రాలు తొలగిపోతాయి. కోటి జన్మల పుణ్యంతో డబ్బుకి లోటు లేకుండా జీవిస్తారు. sanivaram అంటేనే శనిదేవునికి చాలా ఇష్టం. జాతకంలో ఎన్ని దోషాలు ఉన్నా ప్రతి sanivaram రోజు శివాలయానికి వెళ్ళి నవగ్రహాల చుట్టూ పూజలు చేసినా లేదా శనీశ్వరుణ్ణి పూజలు చేసినా నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలను చేసినా కూడా ఎంతో మంచి పుణ్య ఫలితం లభిస్తుంది. అయితే రేపు sanivaram రోజున trayadhasi కలిసి వస్తుంది. ఈ శని trayadhasi అంటే శివుడికి చాలా ఇష్టం, అలానే విష్ణుమూర్తికి, అలానే వెంకటేశ్వర స్వామి వారికి, శనీశ్వరునికి, వారందరికీ కూడా శని trayadhasi అంటే చాలా ఇష్టం. trayadhasi రోజున శివుణ్ణి పూజించటం వల్ల సకల కష్టాలు, దరిద్రాలు, బాధలు తొలగిపోతాయి. అయితే రేపు పరమశివుని అనుగ్రహం పొంది జన్మ జన్మాల దరిద్రాలను తొలగిపెట్టుకొని అంటే జన్మ జన్మాలను తొలగించుకొని మనం చేసిన అంటే పాపాలు తెలిసి తెలియక చేసిన పాపకర్మాల నుండి విముక్తిని పొంది పాపాలన్నీ తుడిచిపెట్టుకుపోవాలి అంటే గనక రేపు snanam chese nitilo ఈ trayadhasi రోజున పరమశివుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించిన పూజించిన వారికి ఎన్ని కష్టాలు ఎన్ని దోషాలైనా తొలగిపోతాయి. అంతేకాదు గ్రహాల యొక్క చెడు ప్రభావం కూడా తొలగిపోతుంది. గ్రహాల యొక్క అనుకూలత అనేది పెరుగుతుంది. ఇక ఈ శని trayadhasi రోజున విష్ణుమూర్తిని కూడా పసుపు రంగు పూలతో పూజించిన రాగి ఆకుని తీసుకువచ్చి విష్ణుమూర్తి యొక్క పటం ముందు పెట్టి రాగి ఆకు పైన దీపాన్ని వెలిగించి విష్ణుమూర్తి నామాలను తలుచుకోవటం చదవటం వల్ల ఖచ్చితంగా ఏడు జన్మల పాపాలు తొలగిపోతాయి. జన్మ జన్మాల దరిద్రాలు తొలగించుకొని కోటి జన్మల పుణ్యాన్ని మూటగట్టుకొని జన్మ జన్మాల వరకు ఎలాంటి కష్టాలు లేకుండా జీవించగలుగుతాము. అయితే రేపు శని trayadhasi రోజున snanam chese nitilo ఇవి వేసుకోవటం వల్ల శనీశ్వరుని యొక్క దుష్ప్రభావం కావచ్చు లేదా ఆగ్రహం కావచ్చు, అవన్నీ తొలగిపోతాయి. సహజంగా శనీశ్వరుడు అనగానే అందరూ భయపడుతూ ఉంటారు. శని భగవానుడు మన జాతకంలో ఉన్నారు, శని దోషాలు ఉన్నవి అనగానే అందరూ భయపడుతూ ఉంటారు. కానీ శనీశ్వరుడు అందరికీ సమానమైనటువంటి న్యాయాన్ని చేస్తూ ఉంటారు. ఎవరైతే తప్పుడు మార్గాల్లో వెళతారో అలాంటి వారి తలపై ఒక మొట్టికాయను వేసి బుద్ధి చెప్పి అహంకారాన్ని పొగరుని తగ్గించడానికి మాత్రమే కొన్ని రకాలైనటువంటి శిక్షలను విధిస్తాడే తప్ప అందరికీ సమాన న్యాయాన్నే కలిగింపజేస్తారు. మంచి చేసేవారికి మంచిని తలపెడతాడు, చెడు చేసేవారికి చెడుని తలపెడతాడు. కాబట్టి మనం మన జీవితంలో నడుచుకునే నడక నడవడికని బట్టే మన యొక్క జాతకం అనేది ఉంటుంది. కాబట్టి మన జాతకంలో గ్రహాలు అనుకూలించాలి అన్నా మనం చేసే కొన్ని పనులు అనేవి సక్రమంగా ఉండాలి. అప్పుడే ఎలాంటి శని దోషాలు, గ్రహ దోషాలు, జాతక దోషాలు లేకుండా జీవితంలో డబ్బుకి, సిరి సంపదలకి లోటు లేకుండా జీవిస్తాము. ఇక snanam అనేది చాలా ముఖ్యమైనటువంటిది. ముఖ్యంగా హిందూ సంస్కృతి ధర్మాల ప్రకారం స్నానానికి చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. ప్రతినిత్యము కూడా సూర్యోదయానికంటే ముందే snanam చేయాలి అనేది మన ధర్మాల ప్రకారం ఉంది. కానీ మనం అంత ఉదయాన్నే snanam చేయలేకపోవచ్చు. అయినా సరే స్నానాన్ని ఉదయం పది గంటల లోపే చేయాలి. మట్ అంటే మధ్యాహ్నం, మిట్ట మధ్యాహ్నం వేళ snanam చేస్తే గనక అలా అలాంటి స్నానానికి ఎలాంటి మంచి ఫలితాలు అనేవి రావు. అలాంటి snanam అనేది అపరిశుభ్రమైనటువంటిదిగా పరిగణించబడుతుంది. అంతేకాదు, అలాంటి స్నానానికి చెడు శక్తులే ఉంటాయి తప్ప దైవానుగ్రహం, దైవశక్తులు అనేవి ఉండవు. ఇక snanam అనేది మనకు మన శరీరానికి కొత్త ఉత్తేజాన్ని, ఉల్లాసాన్ని ఇస్తుంది. బద్ధకంగా మారిపోయిన మన శరీరం అనేది ఒక్కసారిగా యాక్టివ్గా మారిపోతుంది. snanam చేయగానే లేజినెస్, దృష్టి దోషాలు, నరదృష్టి, మబ్బు అంతా కూడా తొలగిపోతుంది. అంటే మనం ఎప్పుడైనా లేజీగా ఉంటే మనం ఇక మన పనులను పక్కన పెట్టవలసి వస్తుంది, బద్ధకంగా ఉంట ఉండాల్సి వస్తుంది. అందువల్ల మనం చేసే పనిపైన శ్రద్ధ చూపించలేకపోవచ్చు. కాబట్టి అలా మనం చేసే ప్ర ప్రతి పనిపైన విజయం రాకుండా ఏదో ఒక అపజయం అనేది కలుగుతూ వస్తుంది. అప్పుడు మనం వెంటనే లేచి snanam చేస్తే గనక మన శరీరంలో ఉండే దుష్టశక్తుల ప్రభావం తగ్గిపోయి శరీరానికి పట్టిన బద్ధకం అనేది వదిలిపోయి శరీరం అనేది కొత్త ఉత్తేజానికి, ఎక్కువ పని చేయటానికి ఆసక్తి అనేది చూపిస్తూ ఉంటుంది. అందువల్ల మనం చేసే ప్రతి పనిలో విజయం కలుగుతుంది. మనం చేసే పనిని చేసేదానికన్నా చురుగ్గా ఇంకా ఎక్కువ అందంగా చేయగలుగుతాము, ఎక్కువ సంపాదించగలుగుతాము. కాబట్టి మనం ఇలా snanam వల్ల ఎన్నో చెడు శక్తులను, దృష్టి దోషాలను తొలగించుకోగలుగుతాము. అయితే రేపు sanivaram అలానే trayadhasi శనీశ్వరునికి, విష్ణుమూర్తికి, అలానే వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టమైనటువంటి రోజు. వీలుంటే మీరు నదీ స్నానాన్ని చేయవచ్చు. నదీ స్నానాన్ని చేసినా సరే ఏడు జన్మల పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. ఏడేడు జన్మాల దరిద్ర పాపాలు తొలగిపోతాయి. అంతేకాదు మీ జీవితంలో నుండి కష్టాలు కూడా తొలగిపోతాయి. అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి. ఇక మీ జీవితంలో ఇప్పటిదాకా భరించిన కష్టాలు అనేవి తొలగిపోయి సకల దేవతల అనుగ్రహం అనేది కలుగుతుంది. ఇక స్నానం అనేది మనకు పవిత్రమైనటువంటిదిగా పరిగణించబడుతుంది. స్నానానికి మన హిందూ సంప్రదాయాలలో చాలా గొప్ప ప్రాముఖ్యత అనేది ఉంది. స్నానం వల్ల దృష్టి దోషాలు కూడా తొలగిపోతాయి. అంతర్గత మలినత్వాలే కాదు, బహిర్గత మలినత్వాలు కూడా తొలగిపోతాయి. స్నానం అనేది ఏ రోజు ఏ విధంగా చెయ్యాలి అని కూడా శాస్త్రం మనకు స్పష్టంగా వివరించింది. ఏ రోజు తలంటు స్నానం చేయవచ్చు, ఏ రోజు తలంటు స్నానం చేయకూడదు అని కూడా శాస్త్రంలో చాలా స్పష్టంగా వివరించబడి ఉంది. ఇక స్నానానికి ఉన్న ప్రత్యేకత ఏమిటి అంటే మన శరీరంపై మన శరీర అనారోగ్యానికి దారితీసే ఎన్నో రకాల చెడు బ్యాక్టీరియాలు మన శరీరంపై ఉంటాయి. వాటిని ఎప్పటికప్పుడు తొలగించుకుంటూ అలానే మనకు చెడు గాలి కూడా సోకి ఉంటుంది. అందువల్ల మన బాడీ అనేది మంచి చేయడానికి సహకరించదు. ఎప్పుడు బద్ధకంగా ఉంటుంది, తినడం, పడుకోవటం వంటివి. అలాంటి బద్ధకాన్ని, అలానే చెడు దోషాన్ని, చెడు గాలిని, నెగిటివ్ ఎనర్జీని తొలగించి మన శరీరానికి హాని కలిగించే క్రిములను, బ్యాక్టీరియాను తొలగించి శరీరానికి ఒక కొత్త ఉత్తేజం, కొత్త మెరుపు, దానితో పాటు యాక్టివిటీని ఇస్తుంది. కాబట్టి స్నానం చాలా పవిత్రమైనటువంటిది. ముఖ్యమైనటువంటి రోజుల్లో స్నానం చేసే నీటిల్లో కొన్ని వేసుకొని చేయటం వల్ల జన్మ జన్మాల దరిద్రాలు, తెలిసి తెలియక చేసిన పాపాల నుండి కూడా విముక్తిని పొందుతాము. కొన్నిసార్లు మనకు ధనం అనేది రావటం ఆగిపోతుంది. సంపాదించే మార్గాలు అప్పటికప్పుడు అవన్నీ మూసుకుపోతాయి. వాటిని ఏ విధంగా మన మళ్ళీ తిరిగి తెచ్చుకోవాలో అర్థం కాదు. మనం చేసే ఏ పొరపాటు మనల్ని ఆ విధంగా గురి చేసిందో, ఆ విధమైనటువంటి సమస్యలకి గురి చేసిందో కూడా అర్థం కాదు. అలా మనకు కొన్నిసార్లు జరుగుతూ ఉంటుంది. అలా జరగడానికి కారణం శనీశ్వరుడే. ఎందుకంటే మనం తెలిసి తెలియక చేసిన పొరపాట్లు అనేవి అలా మన జీవితంపై చాలా ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. కాబట్టి మన జీవితంలో ఏ చేసినా అది ఖచ్చితంగా మంచో చెడు ఒకసారి ఆలోచించుకొని తరువాత మనం దానిపై శ్రద్ధను చూపించటం చాలా ముఖ్యం. వీలైనంత వరకు పేదవారికి అన్నదానం, వస్త్రదానం, డబ్బు దానం చేస్తూ ఉండాలి. ఎవరిని కూడా మన మాటలతో కానీ మన చేతులతో కానీ హింసించకూడదు. అలా చేస్తే శనీశ్వరుడు అలాంటి వారిపై ఆగ్రహిస్తాడు. అందువల్ల గ్రహాలలో అనుకూలత తగ్గిపోతుంది.
గ్రహాల దుష్ప్రభావం ఏర్పడుతుంది, జాతకంలో దోషాలు ఏర్పడతాయి. ఇక జాతక దోషాలు గ్రహ దోషాలే కాదు, జీవితంలో అనేక రకాల కష్టాలు సమస్యలు వస్తాయి. డబ్బు పరమైనటువంటి సమస్యలు కూడా వస్తాయి. ఆర్థికంగా ఎంతో ఇబ్బందులకు పాలవుతూ ఉంటారు. కష్ట నష్టాలు అనేవి వారి జీవితంలో వారి చుట్టూ చుట్టి కన్నీటి మయంలో ముంచేస్తూ ఉంటాయి. మరి అలాంటి వాటి చెడు ప్రభావం నుండి బయటపడాలి అన్నా, మన జాతకాన్ని మార్చుకొని జీవితంలో సుఖ సంతోషాలతో ఉండాలి అన్నా, ఆయురారోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు కలగాలి అన్నా శని భగవానుని అనుగ్రహంతో పాటు విష్ణుమూర్తి అనుగ్రహం, పరమశివుని అనుగ్రహం, కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని కూడా పొంది మన జాతకంలోని చెడును తొలగించుకొని రాజయోగాన్ని పొందాలి అంటే మరి రేపు శని trayadhasi రోజున snanam chese nitilo ఏది వేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. స్నానాన్ని ప్రతినిత్యము కూడా చేయాలి. కొంతమంది snanam ప్రతినిత్యము చేయకుండా స్నానాన్ని వారానికి ఒకసారి లేదా రెండు రోజులకి ఒకసారి చేస్తూ ఉంటారు. అలా చేయటం చాలా దోషం. ఇక అలానే snanam chese నీటికి దోషం ఉందని కూడా చాలామంది అనుకుంటూ ఉంటారు. అసలు snanam chese నీటికి కానీ నీటికి అసలు దోషం అనేది ఉండదు. కాబట్టే మన దోషాలను తొలగిస్తుంది నీరు. నీరు అనేది పంచభూతాలలో ఒకటి. అత్యంత పవిత్రమైనటువంటి వాటిల్లో నీరు కూడా ఒకటి. ఈ జలం అంటే దైవంతో సమానం. లక్ష్మీదేవికి నీరు అంటే చాలా ఇష్టం. అందుకే నీటిని వృధాగా ఎప్పుడూ ఖర్చు చేయకూడదు. నీటిని వృధాగా ఖర్చు చేస్తే డబ్బుని కూడా అదే విధంగా వృధాగా ఖర్చు చేస్తారు అని మన పెద్దలు చెబుతూ ఉంటారు. అందుకే నీరు దైవంతో సమానం. కాబట్టి నీటిని ఎప్పుడూ వృధా చేయకూడదు. అలానే నీరు అనేది మనకు పంచభూతాలలో ఒకటి. నీరు అత్యంత పవిత్రమైనటువంటిది. నీరు లక్ష్మీదేవికి ఇష్టం. ఎందుకంటే లక్ష్మీదేవి పాల సముద్రం నుండి ఉద్భవించింది. నీరు దోషాలను తొలగిస్తుందే తప్ప దోషాలను కలిగించదు. నీరుకి ఎలాంటి అంటూ ముట్టు అనేది తగలదు. తగిలిన ఆ అంటూ ముట్టు దోషాలు నీరు నీరుకి ఉండదు. కానీ కొంతమంది కొన్ని సమయాలలో నీరు అంటు ముట్టు తగిలి అపవిత్రం అయిపోయిందని భావిస్తూ ఉంటారు. అది పొరపాటు. ఒకవేళ మీకు నీరు అపవిత్రం అయ్యింది అని సందేహం వస్తే గనక వెంటనే నీటిలో రెండు స్వచ్ఛమైన పాల చుక్కలను వెయ్యండి. అవి ఆవు పాలైనా గేదె పాలైనా పర్వాలేదు. అలా వేయటం వల్ల నీరు మరింత పవిత్రంగా మారుతుంది. ఇక రేపు శని trayadhasi sanivaram కాబట్టి రేపు ముందుగా మీరు సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని తరువాత తలంటు స్నానాన్ని చేయాలి. snanam chese nitilo ఖచ్చితంగా అలా మనం snanam chese nitilo ఏది veskoni చెయ్యాలి అంటే ముందుగా గుప్పెడు రాళ్ల ఉప్పుని అలానే ఒక గుప్పెడు నల్ల నువ్వులను వేసుకోవాలి. ఇక రాళ్ల ఉప్పు మీకు అందుబాటులో లేకపోతే గనక నల్ల నువ్వులు, శంకు పుష్పాలు కానీ నీలి రంగులో ఉండే పుష్పాల రెక్కలు కానీ వేసుకోండి. నీలి రంగులో ఏ పుష్పాలు ఉన్నా వాటి యొక్క రెక్కలు కానీ పుష్పాలు కానీ వేసుకొని నల్ల నువ్వులను వేసుకొని snanam చేస్తే జన్మ జన్మాల దరిద్ర బాధలు తొలగిపోతాయి. ఇలా snanam చేసే సమయంలో శం శనార్చనాయ నమః అనుకుంటూ జపిస్తూ snanam చేయండి. ఇలా snanam చేయటం వల్ల కటిక దరిద్రుడు కూడా కుబేరుడిగా మారిపోతారు. అంతేకాదు వారి యొక్క dharidram వారిని ధనవంతులుగా ఆపే ఆపుతూ ఉంటుంది కదా, ఆ dharidram తొలగిపోతుంది. డబ్బు రాకుండా ఆపే చెడు శక్తులు, దుష్టశక్తుల ప్రభావం తొలగిపోతుంది. కటిక పేదవాడిని కూడా అపర కుబేరులుగా మారుస్తుంది. రేపు ఎవరైతే snanam chese nitilo ఇవి వేసుకొని చేస్తారో వారి యొక్క dharidram క్షణాలలో తొలగిపోతుంది. అంతేకాదు ఇక ఈ నీలిరంగు పుష్పాలను రేపు శనీశ్వరునికి సమర్పించిన, నల్ల నువ్వులు, నల్లటి వస్త్రం సమర్పించిన, నువ్వుల నూనెతో శని శనీశ్వరుని ఆలయంలో కానీ నవగ్రహాల దగ్గర కానీ దీపాన్ని వెలిగించిన, లేదా దొడ్డుప్పుని ఏదైనా ఇనుప లోహపు పాత్రలో దొడ్డుప్పుని పోసి శనీశ్వరునికి సమర్పించిన, నవగ్రహాలకి సమర్పించిన, లేదా నువ్వులు అలానే బెల్లము కలిపి శనీశ్వరునికి నైవేద్యంగా పెట్టిన, ఇతరులకి పంచిపెట్టిన, మన జాతకంలో ఉండే దోషాలు, మన ఏళ్ళనాటి పట్టి పీడిస్తున్న శని దోషాలు, ఏళ్ళనాటి శని ప్రభావాలు తొలగిపోతాయి. ఎన్ని పూజలు పరిహారాలు చేసినా తొలగని శని రేపు శని trayadhasi రోజున ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేస్తే తొలగిపోవటం ఖాయం. అంతేకాదు రేపు ఆవుకి నల్ల నువ్వులను, అసలు చాలామంది ఆవుకి నువ్వులను తినిపిస్తూ ఉంటారు. అస్సలు ఆవుకి నువ్వులను తినిపించకూడదు అని పురాణాలు చెబుతున్నాయి. ఆవుకి బెల్లం కానీ లేదా తోటకూర కానీ పాలకూర కానీ తినిపించాలి. రేపు శని trayadhasi రోజున ఆవుకి తోటకూర కానీ పాలకూర కానీ బెల్లము అలానే గోధుమ పిండి కలిపి ముద్దలాగా చేసి వాటిని ఏదైనా ఒక ఆకులో కానీ లేదా విస్తరి ఆకులో కానీ పెట్టి ఆవుకి తినిపించటం వల్ల శని దోషాలు తొలగిపోయి కోటి దేవుళ్ళ అనుగ్రహాన్ని పొందుతారు. ఎందుకంటే గోమాత అనేది లక్ష్మీదేవితో సమానం. గోమాతను పూజించిన వారు కోటి దేవుళ్ళ సేవ చేసినంటే చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. గోసేవ చేసిన వారికి ఎప్పటికీ కూడా dharidram అనేది వారి దరిదాపుల్లో కూడా ఉండదు. గోమాత పూజ చాలా పవిత్రమైనటువంటిది. అంతేకాదు జన్మ janama la దా జ దరిద్ర జాతక దోషాలను కూడా తొలగించగల శక్తి ఈ శని trayadhasi కి ఉంటుంది. కాబట్టి రేపు శని trayadhasi రోజున మర్చిపోకుండా ఈ పరిహారాలు చేయండి. వీటితో పాటు రేపు శని trayadhasi రోజున విష్ణుమూర్తి రాగి చెట్టులో తిష్ట వేసుకొని కూర్చుంటారు. కాబట్టి రాగి చెట్టుకి రేపు శక్తులు అనేవి రెట్టింపు అవుతాయి. అందుకే రేపు రాగి చెట్టుని తాకిన, రాగి చెట్టు యొక్క ఆకుని తెచ్చి ఆకుపైన దీపాన్ని వెలిగించిన, రాగి ఆకుపైన ఉప్పుని పోసి పూజ గదిలో కానీ హాల్లో కానీ ఈశాన్య దిక్కులో కానీ పెట్టిన, నవగ్రహాల దగ్గర కానీ రాగి ఆకులో ఉప్పుని పోసి లేదా రాగి ఆకులో నల్ల నువ్వులను పోసి పెట్టిన జన్మ జన్మాల దరిద్ర బాధలు ఖచ్చితంగా తొలగిపోతాయి. కోటి జన్మల పుణ్యం ఖచ్చితంగా కలుగుతుంది. ఎంతోమంది శని శని జాతకులు బాధపడుతూ ఉంటారు. మా జాతకంలో శని ఉంది, మేము ఏది సాధించలేకపోతున్నాము, మాకు అన్ని పనులు వెనకబడిపోతూ ఉన్నాయి, అన్నింటిలో ఆటంకాలు వస్తూ ఉన్నాయి, శని ప్రభావాన్ని ఎలా తొలగించుకోవాలి అని బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వారికి రేపు శని trayadhasi చాలా ఎంతో బాగా పనిచేస్తుంది. అలాంటి వారి చెడు దోషాలను, జాతక దోషాలను తొలగించుకోవటానికి రేపు ఒక అద్భుతమైన సువర్ణావకాశం అని కూడా చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా, రేపు ఎంతో శక్తివంతమైనటువంటి శని trayadhasi రోజున snanam chese nitilo ఏది వేసుకోవాలి అని, అలానే ఎలాంటి పరిహారాలు చేస్తే జాతక దోషాలు తొలగిపోతాయి అని, జన్మజన్మాల దరిద్రాన్ని తొలగించుకొని శనీశ్వరుని అనుగ్రహంతో పాటు సకల దేవత అను అనుగ్రహాన్ని పొంది మన దరిద్రాన్ని తొలగించుకొని డబ్బు అనేది వస్తూనే ఉంటుందో ఇప్పుడు తెలుసుకున్నాం కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి.